చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు.
సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది,
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది,
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది,
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు.
హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్, ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్, ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు.
హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా, మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు? దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా, మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు? దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని, మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా, మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు? దావత్ ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు.
హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్, ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి నేను రైతులకి ఇస్తా అని. మరి మీకు మిమ్మల్ని అడగకుండా చెప్పాడుగా, మీకు ఓకేనా అమ్మా?
నా కొడుకు ఏదంటే అది.
Thank you అమ్మా, thank you అమ్మా.
సరే.
అమ్మా మీ బిడ్డ గెలిచినాడు, కప్పు కొట్టాడు, ఏం చెప్తారు?
నా బిడ్డ కప్పు కొట్టిండు, అందరూ మీరు జనాలు చేయబట్టే కొట్టిండు. హ్యాపీగా ఉంది.
ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడి నుంచి వచ్చి ఈ రోజు ఇంత కప్పు, మీరు ఎంత ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
మా చాలా ఆనందంగా ఉంది.
వస్తున్నాం మరి మీ ఊరికి దావత్కి వస్తున్నాం, మీరు పండగ చేయాలి, దావత్ ఇవ్వాలి.
పక్కా ఇస్తా.
ఓకే ఇస్తారా?
ఓకే.
ఏం చేసి పెడతారు మరి? మీ బిడ్డ గెలిచారు, ఇప్పుడు నేను మీ ఊరు వద్దాం అనుకుంటున్నాను, నాకు ఏం చేస్తారు దావత్, ఏమి ఇస్తారు?
ఏందంటే <laughs> దావత్ ఇస్తా.
దావత్ ఇస్తారు. హ్యాపీగా ఉన్నారమ్మా?
హ్యాపీగా ఉన్నా.
ఓకే. సో ఇప్పుడు చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలం ఉన్నాయి, అన్ని ఎకరాల పొలం ఉన్నాయి, చాలా మంది రాస్తారు. మీరైతే చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరే?
మాకు ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఓకే. ప్రశాంత్ ఇంకా ఎవరమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు. ఫస్ట్ బిడ్డ, తర్వాత ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. సో లాస్ట్ ఒకటే ఒక మాట, మీ అబ్
రెండే మాటలు అని చెప్పినావు, మస్తు సాగదీస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఒకటే మాట, పల్లవి ప్రశాంత్ లోపల ఉన్నప్పుడు చెప్పాడు డబ్బులు వచ్చినాయి.